ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా? ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Yes sir, respond అవుతున్నారు.
రెస్పాండ్ అవుతారా? నమస్కారం. బాగున్నావా?
బాగున్నా సార్.
ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
అవును సార్.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్.
6, 4.
అవును సార్.
ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, నేను ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
అవును సార్. వాళ్ళు వెళ్తున్నారు మామూలుగా.
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండు. మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మిమ్మల్ని ఆదుకోవడానికి అన్నీ చేస్తాను. అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నాను సార్.
ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా?
లేదు సార్, ట్రీట్మెంట్ బాగానే ఉంది.
ఓకే, ధైర్యంగా ఉండు. రమ్మా. మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబు ఫస్ట్ మాట్లాడు చక్కగా ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, ముగ్గురు మహేష్ బాబేనా?
చంద్రశేఖర్ చంద్రశేఖర్ సార్, ఐసీ ఉన్నాడు.
నువ్వమ్మా? చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఫస్ట్ ఏ పెట్టండి.
చంద్రశేఖర్ గారు 10% ఉంది సార్. బాగానే చంద్రశేఖర్ సార్.
ఎన్నో బెడ్? చంద్రశేఖర్
రైట్ సైడ్లో థర్డ్ బెడ్ సార్.
Third bed. Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
అది బొబ్బిలి.
అవును సార్.
బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్. ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్,
ఎన్నో ఇతను ఫస్ట్ బెడ్,
మీరు ఫస్ట్ బెడ్ చూసింది, First bed sir.
ఫస్ట్ బెడ్ చూసాం కదా.
First bed ఇతను.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి Chandrasekhar గారు,
Chandrasekhar.
10% Mahesh Y Mahesh
Mahesh
Why
Mahesh రెండో బెడ్.
yes sir, రెండు why Mahesh
yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవది థర్డ్
జగదీశ్వరరావు ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% burns 10 years ఉంది.
10% బాగున్నాడు, చూశాను.
I ఇంజరీ ఉంది sir, I injury మాట్లాడినారు, ట్రీట్మెంట్ sir.
9% eye injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు. ఇది ఎస్కోట కదమ్మా, ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్కోట
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం. మీరమ్మా?
లాస్ట్ కొనక ఇక్కడ సార్ నారాయణ కొండలు.
కే నారాయణరావు.
ఇది 6.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last sir.
Last చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Venkataratnam ఉన్నారు కదా, ఎవరు
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు. ఏమా దేవుడమ్మా,
దేవుడు దేవుడు భార్య పేరు
50% బర్న్ అన్నారు. 55.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి.
మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను. నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
57% అమ్మా బర్న్స్.
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు. అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం చెప్పి, ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవర్లీ అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
ఆప్షన్
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నాను. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది. దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్, నారాయణ గారికి ఇక్కడ మొత్తం కళ్ళు చూపు డ్యామేజ్ అయింది సార్.
ఇప్పుడంతా బాగున్నాడు.
అవన్నీ సర్జరీ చేస్తామని ట్రీట్మెంట్ బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు. బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం. మీరేం ఆధారపడతారు. నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎక్కడ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు. అన్ని చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి ఏమన్నాను.
హుద్హుద్లో.
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు సరేమ్మా. ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా, వీళ్ళకందరికీ గణపతి వేలి భోజనం అరేంజ్ చేస్తాం. అటెండెన్స్ కూడా వాళ్ళ బంధువులు.